So welcome back to Karthik Bio Academy YouTube channel. మీరు మొబైల్లో కార్తిక్ బయో అకాడమీ యాప్ ఒకలా ఉంటుంది, వెబ్సైట్లో ఒకలా ఉంటుంది. ఆల్రెడీ అన్ని మెటీరియల్ అప్లోడ్ చేశాను. సో నేను చెప్పేది ఈ వీడియో జస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియో ఒకసారి వినండి. కార్తిక్ బయో అకాడమీ యాప్లో ముందుగా మనకి రీసెంట్గా ఉన్నటువంటి కోర్స్ ఏంటంటే మనకి ఇదండి. మనకి ఎల్లో కలర్ కనబడేది school assistant biology, P G T, T G T biology, J L botany, zoology అందరికి కూడా ఇంటర్మీడియట్ క్లాసెస్. ఇక్కడ క- పక్కన చూడండి, content two forty six videos అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి కంటెంట్ క్లిక్ చేద్దాము. కంటెంట్ క్లిక్ చేస్తే అన్ని వీడియోలు అప్లోడ్ చేశాను. అంటే కొంత సాఫ్ట్వేర్ ప్రాబ్లం వల్ల వన్ ఆర్ టూ వీడియోస్ అనేవి డిలీట్ అవుతాయి. అది కొన్ని కారణాల డిలీట్ అయిపోయినాయి. ప్రస్తుతానికి అయితే అన్నీ ఉన్నాయి. ఒకవేళ వీడియోస్ ఒకటి రెండు తక్కువ అయినా ఈరోజే మనకి యాప్లో ఫ్రీ స్టడీ మెటీరియల్ అప్లోడ్ చేశాను. మీరు ఎవరైతే మీ దగ్గర కార్తిక్ బయో అకాడమీ గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది యాప్, అది మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఫ్రీ స్టడీ మెటీరియల్ అనేటువంటి ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఆ ఎనేబుల్లో మనకి మనకి ఆ ఆప్షన్లో ఇంటర్మీడియట్ అంతా కూడా నేను ఓన్గా చాలా ఇంట్రెస్ట్గా కష్టపడి రాశాను మెటీరియల్. అది నాకు త్రీ మంత్స్ అయితే పట్టింది. మరి ఆ మెటీరియల్ అంతా కూడా మనకి ఎవరైతే కోర్స్ బై చేశారో వాళ్ళకే ఇచ్చాము. మరి యాస్పిరెంట్స్ యొక్క ఇబ్బంది దృష్ట్యా నేను ఆ, అంతా కూడా ఫ్రీగా ఇవ్వడానికి నిర్ణయించుకొని మరి ఆ, ఆ, నేను రాసినటువంటి మెటీరియల్ అంతా కూడా ఫ్రీ స్టడీ మెటీరియల్ ఆప్షన్లో పెట్టాను. మీరు మొబైల్లో యాప్ ఓపెన్ చేసుకోండి. అది ఎలా ఓపెన్ చేయాలో మరి వేరే వీడియోలో చెప్తాను. ఈ వీడియోలో అంటే ముందు మనకి ఆ ఫ్రీ మెటీరియల్ చదివే ముందు ఒకసారి మీరు వీడియో చూసారనుకోండి. ఈ వీడియోలో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను. Second year zoology classes seventy వరకు ఉన్నాయి. తర్వాత సెకండ్ ఇయర్ జువాలజీ పీడిఎఫ్స్ ఇక్కడే ఇచ్చాను. తర్వాత మనకి next one first year botany eleven videos ఉన్నాయి. First year botany ten P D F files ఉన్నాయి. తర్వాత first year zoology seven videos complete చేశాము. First year zoology nine files అయితే ఉన్నాయి, పీడిఎఫ్ ఫైల్స్. తర్వాత మనకి second year botany second year botany కూడా అన్ని అన్ని యూనిట్లు కవర్ చేశాను. తర్వాత second year study material botany కూడా ఇచ్చాను. అయితే ఇంటర్మీడియట్ ఇప్పుడు టైం ఉంది కాబట్టి మీరు ఇంటర్మీడియట్ కోర్స్ బై చేసుకొని సుమారు టూ ఫార్టీ వీడియోస్ ఉన్నాయి, ఫాస్ట్గానే చూడొచ్చు. అంటే మీకు లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కొంత కొన్ని జీ అది బయోమాలిక్యూల్స్ ఉంటాయి, అవి అర్థం కాదు. అలాంటి టాపిక్స్ కావచ్చు, జెనెటిక్స్ కావచ్చు. అదేవిధంగా మనకి సెకండ్ ఇయర్ బాటనీలో మాలిక్యులర్ ఇన్హెరిటెన్స్, జీవ ఆధార అనుస్థాయి అనుజీవశాస్త్రం అని చెప్పేసి కొన్ని టాపిక్స్ మీకు అర్థం కావు. అలాంటి టాపిక్స్ ఈ వీడియో మీరు చూసారనుకోండి, చాలా చక్కగా అర్థమవుతాయి. సో నేను నవంబర్ నుంచి చెప్తున్నాను మీకు ఈ కోర్స్ బై చేసుకోమని చెప్పి. ఈ నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఫోర్ మంత్స్ అయిపోయింది. ఈ పాటికి మీరు కోర్స్ కొని ఉంటే ఈ ఫోర్ మంత్స్ అంటే ఎవరైతే డిఎస్సి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, పీజీటీలు, టీజీటీలు, బయలాజికల్ సైన్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికే చెప్తున్నాను, ఇంకా వేరే వాళ్ళు కాదు.
కాబట్టి కోర్సెస్ బై చేసుకుంటే మనం టైం ఉన్నప్పుడు వీడియోస్ వినొచ్చు. ఒక్కసారి వీడియో విని నేను సెండ్ చేసినటువంటి ఫ్రీ మెటీరియల్ మీరు చదివితే చాలా చక్కగా అర్థమవుతుంది ఇంటర్ స్థాయిలో. ఓకే, మనకి నోటిఫికేషన్ కోసం మనం వెయిట్ చేస్తున్నాము. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కానీ ఈ మధ్యలోనే మనకి ఇంపార్టెంట్ క్లాసెస్ స్టార్ట్ చేద్దామని అనేటువంటి ఆలోచనలో ఉన్నాను. చూద్దాం, అది కూడా స్టార్ట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీరు ఎవరికైనా కోర్స్ కావాలంటే బై చేసుకోండి. మొబైల్లో నేను రాసిన మెటీరియల్ మొత్తం కూడా ఫ్రీగా అందించాను. అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని స్పైరల్ బైండింగ్ చేసుకోండి. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళండి, Karthik Bio Academy అని టైప్ చేస్తే వైట్ కలర్లో కేబీఏ అకాడమీ వస్తుంది మనకి ఈ యాప్. దాంట్లో అన్ని విషయాలు మీరు మీ నేము, మీ డిస్టిక్, మీ మొబైల్ నెంబరు అన్ని ఇన్సర్ట్ చేస్తే మనకి అన్ని అయిన తర్వాత మనకి మీ ప్రొఫైల్ పిక్చర్ కింద మూడో ఆప్షను ఫ్రీ స్టడీ మెటీరియల్ అనే ఆప్షన్ ఉంటుంది. దాంట్లో అన్నీ ఉన్నాయి. ఓకే, చూసుకోండి friends. Okay, all the best, thank you.